నీ కృప చేత మమ్మల్ని నింపుచున్న తండ్రి, నీకే స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ విడువకుండా మా ఎడల కృప చూపుచున్న దేవా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సమాజం నిన్ను స్తుతించలేవు కదా తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం.
అందరూ చప్పట్లు కొడుతూ
అందరూ చప్పట్లు కొట్టి ప్రభు నామమును మహిమపరుద్దాం.
స్తోత్రం, హల్లెలూయా.
ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి కళ్ళు మూసి ప్రభు నామమును మహిమపరుద్దాం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో ప్రతి ఒక్కరు, ఏ ఒక్కరు కూడా మౌనముగా ఉండదు. కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఆమేన్. స్తోత్రం. అందరూ చప్పట్లు కొడితే గట్టిగా ఆత్మలో ఆనందిద్దాం.
ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా.
అందరూ కలిసి పాడదాం.
ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల పదములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. అందరూ చప్పట్లు కొట్టి ప్రతి ఒక్కరూ.
సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యం నీవేనని పాడి దేవుని స్తుతిద్దాం. స్తోత్రం.
సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా గీతము నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో ప్రతి ఒక్కరూ స్వరమెత్తాలి. అయ్యా కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు కొడదాం.
ఎవరు దయచేసి మౌనంగా ఉండొద్దు దేవుని సన్నిధిలో.
చప్పట్లు, చప్పట్లు,
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
గట్టిగా గట్టిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీవే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, ప్రతి ఒక్కరూ నీకే నా ఆరాధన. మరొకసారి పాడదాం. అయ్యా సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. అందరూ చప్పట్లు కొడదాం, ఒక్కసారి పాడదాం. ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ, సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన నీ సంకల్పమే నా జీవితం జరగాలి దేవా. ప్రతి ఒక్కరూ సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, అయ్యా, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణము. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. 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 నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, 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 నీకే వందనం, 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 నీకే వందనం. శతకోటి వందనాలయ్యా, నీవే మా రాజువయ్యా. అయ్యా శతకోటి వందనాలయ్యా, నీవే మా రాజువయ్యా. ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, గళమెత్తి నీ కీర్తినే చాటనా, గళమెత్తి నీ కీర్తినే పాడనా, నీకే వందనం, నీకే వందనం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమ కలుగును గాకయ్యా. నీకే ఘనత కలుగును గాకయ్యా.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
నీకే వందనాలయ్యా. యేసయ్యా, నీకే స్తోత్రం. నీకే సమస్త మహిమ స్తోత్రం, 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 స్తోత్రం.
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, గళమెత్తి నీ కీర్తినే చాటదా, గళమెత్తి నీ కీర్తినే చాటదా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే
నీ ఆత్మ కార్యము జరిగించు.
నీకే వందనం, నీకే
యేసయ్యా, నీకే స్తోత్రం. ప్రతి ఒక్కరు
నీకే
యేసయ్యా, నీకే స్తోత్రం.
నీకే వందనం నీకే,
స్తోత్రం, స్తోత్రం.
నీకే వందనం, ఆరాధ్య దైవము నీవేనని ప్రతి ఒక్కరు చెప్తాం. ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా, గలమెత్తి నీ కీర్తి నే చాటెదా నీకే.
స్తోత్రం. హల్లెలూయా. వందనం,
రెండు చేతులు ఊపుతూ, రెండు చేతులు ఊపుతూ, రెండు చేతులు పైకెత్తి
వందనం,
నీకే వందనం, నీకే,
వందనం,
నీకే, నీకే
వందనం.
శతకోటి వందనాలయ్యా, నీవే మా రాజువయ్యా. శతకోటి వందనాలయ్యా, నీవే మా రాజువయ్యా. ఆరాధ్య దైవము నీవేనని అందరూ చెప్దాం. ప్రతి ఒక్కరు స్వరమెత్తుదాం. దైవ సన్నిధిలో మనం నిలిచి ఉన్నాం. కన్నీళ్లతో ప్రభు పాదాలు కడుగుదాం. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు గలమెత్తుదాం. ప్రతి ఒక్కరు గలమెత్తి చెప్దాం, గలమెత్తి చెప్దాం. నీకే. అవును యేసయ్యా, నీకే నా వందనాలు తండ్రి.
స్తోత్రం. యేసయ్యా,
మా ఆరాధ్య దైవము నీవే నా ప్రభువా, నీవే మా ఆనందము నాయనా.
ఆమేన్. వేలాది స్తోత్రాలు.
సియోనులో నుండి చూచుచున్న దేవా నీకు వందనాలు. ఇదిగో నా ప్రభువా, సియోను కొండల మీదకి దిగి వచ్చిన ఎర్మోను మంచు వలె మమ్మల్ని ఆవరిస్తూ ఉన్నావు.
అవును ప్రభు, స్తోత్రం.
నీ దైవ సన్నిధిలో మమ్మల్ని ఆవరిస్తూ ఉన్నావు నాయన.
హల్లెలూయా.
మా ఆరాధ్య దైవము నీవేనని ఆరాధిస్తున్నావు.
అవును తండ్రి, అవును ప్రభువా.
నీవు తప్ప వేరొక దేవుడు నాకు లేడు.
లేడు. ఆమేన్.
మూడుకోము నా ప్రభువా, వేడుకుంటున్నాము నా ప్రభువా, కొని ఆడుతున్నాము నా యేసయ్యా, గళమెత్తి స్తుతించుచున్నాము తండ్రి.
స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, ఎవరు మౌనం ఉండదు, దేవుని ఆత్మతో స్తుతించి ఆరాధిద్దాం.
నీ గొప్ప నామానికి మహిమ తెచ్చుకోనాయన, నీ గొప్ప నామానికి మహిమ తెచ్చుకోనాయన.
ఎలుగెత్తి దేవుని స్తుతిద్దాం. యేసయ్యా, నువ్వు చేసిన మేలుకు వందనాలని.
అనేకులు బలహీనులు ఉన్నారు నాయన, బలహీనులు బలపరచండి నాయన.
స్తోత్రం.
అనేకులు అనారోగ్యం చేత బాధపడుతున్నారు తండ్రి. ఇప్పుడే నీ పరిశుద్ధాత్మ చేత నింపండి నాయన. స్వస్థపరచండి నాయన. బలహీనుల్ని బలపరచండి నాయన. నీ బలాభివృద్ధి కలుగ చేయండి నాయన. నీ బాహువు చాపండి నాయన. నీ హస్తము చాపండి నాయన. ఇప్పుడే, ఇప్పుడే నాయన, నీ బాహువు చాపండి తండ్రి. అయ్యా, నీ దీన దాసుని జ్ఞాపకం చేసుకో. అయ్యా, బలహీనుడు నా ప్రభువా, మీరు బలపరచండి నాయన. ఏడింతల ఆత్మశక్తి చేత నింపండి నాయన. మీ దాసులు కుడి పార్శ్వమున నిలవబడండి నాయన. మీ వాక్కు బయలు వెలుచుండగా నీ ప్రజలు నా తండ్రి ఆనందకరమైన ప్రభువా, ఆధ్యాత్మికంగా నా ప్రభువా, నీ నామాన్ని మహిమపరచులాగు కృప చూపండి నాయన. బలపరచండి నాయన. మా ముందు అనేక నూతన సాక్ష్యాలు లేవనెత్తండి. నీ కార్యాలు జరిగించుచున్నావు తండ్రి. అనేక సాక్ష్యాలు లేవనెత్తండి నాయన. మార్గ మధ్యలో ఉన్న ప్రజలకు సరళము చేయండి నాయన. మార్గాన్ని త్వరగా ప్రాంగణానికి రప్పించండి నాయన. ఈ ప్రాంగణానికి రప్పించండి నాయన. హాల్ చుట్టూ మీ కంచె వేయండి. హాల్ చుట్టూ మీ రక్తంతో ముద్రించుకోండి. ఏ దుష్టుడు ప్రవేశించకుండానట్లు నీ గొప్ప రక్షణ కవచాన్ని కాపుదలగా ఉంచి నాయన, ఈ కూడిక ఆద్యంతాలు నీ నామ మహిమార్థమై జరుగులాగా కృప చూపి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ఘనపరిచి మహిమపరుస్తున్నాము మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్. గట్టిగా చెప్పండి అందరూ, గట్టిగా, గట్టిగా, గట్టిగా.
హల్లెలూయా.
హల్లెలూయా. దయచేసి.